Rabies యొక్క లక్షణాలు కనిపించిన తర్వాత దాని ప్రభావం మన శరీరంలో ఎంతవరకు ఉంటుంది? వ్యాధి తీవ్రత శరీరంలో దాదాపు ప్రాణాంతకమేనా? Rabies అనేది మనుషుల్లో కేంద్ర నాడీ వ్యవస్థను ప్రభావితం చేసే వైరల్ వ్యాధి. ఇది rabies వైరస్ వల్ల వస్తుంది. ఈ వీడియోలో rabies యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. Rabies అనేది లైసావైరస్ జాతికి చెందిన వైరస్ వల్ల వస్తుంది. Rabies hydrophobia అని కూడా అంటారు. Rabies వైరస్ జంతువులతో సహా మనుషుల్లోనూ కూడా సోకుతుంది. వైరస్ యొక్క ప్రభావం కేంద్ర నాడీ వ్యవస్థను ప్రభావితం చేసే వైరల్ వ్యాధి. Rabies సోకిన జంతువు యొక్క లాలాజలం ద్వారా కానీ, కాటు ద్వారా కానీ, లేదా జంతువుల గోర్లు గీరుకోవడం వల్ల కానీ వ్యాపింపచెందుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి వైరస్కు గురైన బాధితుడు. ఈయన యొక్క కండిషన్ hydrophobia అంటారు. Rabies యొక్క తీవ్రతను ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మీరు చూస్తున్నారు. Rabies వైరస్ శరీరంలోకి ప్రవేశించిన తర్వాత అది నరాల వెంట మెదడుకు చేరుకుంటుంది. అక్కడ వాపు మరియు నష్టాన్ని కలిగిస్తుంది. Rabies వైరస్ యొక్క లక్షణాలు కనపడ్డంకి చాలా రోజుల నుండి నెలల వరకు మారవచ్చు. కాటు యొక్క స్థానం మరియు బహిర్గతం యొక్క తీవ్రత వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. వైరస్ కేంద్ర నాడీ వ్యవస్థకు చేరుకున్న తర్వాత అది మెదడు మరియు వెన్ను ఎముక లోపల వేగంగా పునరావృతం చేయడం ప్రారంభిస్తుంది. ఇది మెదడు అనగా ఎన్సెఫాలిటిస్ మరియు వెన్ను ఎముక అనగా మైలిటిస్ యొక్క వాపుకు దారితీస్తుంది. ఫలితంగా rabies యొక్క లక్షణాలు కనిపిస్తాయి. మానవులలో rabies సోకిన వారి యొక్క లక్షణాలు జ్వరం, తలనొప్పి, అలసట మరియు ఫ్లూ వంటి లక్షణాలు కలిగి ఉంటాయి. సాధారణంగా జంతువులు కరచినప్పుడు లేదా గోర్లుతో గీరినప్పుడు ఆ ప్రదేశంలో నొప్పి, దురద లేదా జలదరింపు లాంటి లక్షణాలు ఉంటాయి. అదే కాకుండా కొంతమందిలో ఆందోళనగా అనిపిస్తుంది. hydrophobia అనగా నీటి భయం, పక్షవాతం, కోమా, మరణం వంటివి కూడా సంభవిస్తాయి. బాలుడు మృతి చెందాడు. పక్కనే నివసిస్తున్న వారి కుక్క కరవడంతో ఈ బాబుకి rabies సోకింది. అయితే కుక్క కరిచిన విషయాన్ని ఈ అబ్బాయి ఇంట్లో ఎవరికి చెప్పకుండా దాయడంతో వైరస్ శరీరమంతటా విస్తరించింది. తద్వారా ట్రీట్మెంటుకు శరీరం స్పందించని పరిస్థితికి చేరుకోవడంతో విషాదం చోటు చేసుకుంది.
Rabies అనేది చిన్న, పెద్ద తేడా లేకుండా ఎవరికైనా సోకవచ్చు. ఈ వీడియో చూస్తే rabies అనేది ఎంత ప్రమాదకరమో తెలుస్తుంది. జంతువులలో rabies యొక్క లక్షణాలు బ్రీడ్స్పై ఆధారపడి మారవచ్చు మరియు అవి తరచుగా ప్రవర్తనలో మార్పులను కలిగి ఉంటాయి. ఉదాహరణకు దూకుడు, బద్ధకం, నీటి భయం, దిక్కుతోచనితనం, పక్షవాతం మరియు భోజనం తినడం కూడా చాలా కష్టంగా మారుతుంది. ఈ లక్షణాలు సాధారణంగా జంతువులలో, ముఖ్యంగా కుక్కలో వేగంగా అభివృద్ధి చెందుతాయి. ఇది కొన్ని రోజుల నుండి వారాలలో కోమా మరియు మరణానికి దారితీస్తుంది. ఒక్కసారి వైరస్ జంతువులకు సోకిన అనంతరం కేంద్ర నాడీ వ్యవస్థలో పునరుత్పత్తిని కొనసాగిస్తుంది. తద్వారా లాలాజల గ్రంథులకు కూడా వ్యాపిస్తుంది. మనం ఎన్నో సందర్భంలో కుక్క నోట్లో నుంచి వచ్చే తెల్ల లాలాజలం చూసి ఉంటాం. అది వైరస్ సోకిన లక్షణం. వ్యాధి సోకిన జంతువులు వాటి లాలాజలంలోని వైరస్ను మిగతా జంతువులకి లేదా మనుషులకి కానీ వ్యాపింపకుండా దూరంగా ఉంచడం ఉత్తమం. ఈ rabies ఇతర జంతువులకు మరియు మనుషులకి సోకే అవకాశం ఉంది. జంతువులలో rabies ను నివారించడం అనేది rabies వైరస్కు గురయ్యే తీవ్రతను బట్టి ఉంటుంది. ప్రమాదాన్ని తగ్గించడానికి, జంతువులు మరియు మానవుల భద్రతను నిర్ధారించడానికి అనేక కీలక జాగ్రత్తలను కలిగి ఉంటుంది. జంతువులలో rabies కోసం ఇక్కడ కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాక్సినేషన్. మన ఇంట్లో పెంచుకునే కుక్కలు, పిల్లులతో సహా అన్ని పెంపుడు జంతువులకు టీకాలు వేయించాలి. లైసెన్స్ పొందిన పశువైద్యుని ద్వారా rabies కు వ్యతిరేకంగా టీకాలు వేయించాలి అని గుర్తుంచుకోండి. వన్యప్రాణులను నివారించడం. Rabies సోకిన పెంపుడు జంతువులను ఇంటి లోపల ఉంచండి లేదా బయటి ప్రదేశాలలో ఉన్నప్పుడు వాటిని పర్యవేక్షించడం, వన్యప్రాణులతో వారి సంబంధాన్ని తగ్గించడం ద్వారా rabies వైరస్ విస్తరించకుండా నివారించవచ్చు. వెటర్నరీ కేర్. టీకాలు వేయని పెంపుడు జంతువులు వంటివి కరిచినా, గీరీనా లేదా బహిర్గతం చేసిన తక్షణ పశువైద్య సంరక్షణను కోరండి. గాయం సంరక్షణ మరియు ముందస్తు జోక్యం rabies రాకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. అవగాహన. జంతువులలో rabies యొక్క లక్షణాల గురించి, టీకా యొక్క ప్రాముఖ్యత మరియు బాధ్యతాయుతమైన పెంపుడు జంతువుల యాజమాన్యం గురించి మీకు మీరుగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా ఇతరులకు అవగాహన కల్పించండి. మీకు వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. మీ ఆలోచనలను కామెంట్లో తెలియచేయండి.